చేస్తూ ఉంటారు. సార్ ఫలానా పాఠశాలలో కేరళ టీచర్స్ ఉంటారట సార్, ఫలానా పాఠశాలలో ఇంకో స్టేట్ నుంచి తీసుకొచ్చి పెడతారట సార్, ఎట్లా ఉంటుందని చెప్పేసి. అక్కడ ఏంటి అని అంటే అంటే మనకి ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అంశాలు. అక్కడ పై పైన జరిగినప్పుడు దయచేసి పేరెంట్స్ మోసపోవద్దు. ఇక్కడ మీరు అక్కడ ప్రకటనలు చూసేసి, ఎవరో టీచర్ల ఫేసులు చూసేసి, పేపర్ పైన ఫేసులు చూసేసి మోసపోకూడదు. మీరేం చూడాలి? మీ పిల్లల యొక్క క్వాలిటీ కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. ప్రతి సబ్జెక్ట్లో కాంటెంట్ కరెక్ట్ ఉందా లేదా, పిల్లలకి ఇన్కల్కేట్ అవుతుందా లేదా, దాంట్లో మీ పిల్లలు ఎబిలిటీ ఎలా ఉంది, ఏదైనా సబ్జెక్ట్లో ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయా అనేది చూసుకోవాలి. అలా చూసుకొని మాత్రమే మీరు పాఠశాల సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నవే డేస్లో చాలా పాఠశాలలు పోకల్లో వస్తున్నాయి, రకరకాల ప్రకటనలు వస్తున్నాయి, దయచేసి నమ్మకూడదు. ఇక్కడ ఏంటి అంటే మా పిల్లోడికి చదువు వస్తుందని చెప్పేసి ఎవరైనా వస్తే ఖచ్చితంగా పాఠశాలకు వెళ్ళి ప్రిన్సిపాల్ను కలవండి, స్టాఫ్ను కలవండి, మేనేజ్మెంట్ వాళ్ళు కలవండి, మీకు కరెక్ట్ గైడ్ ఇస్తారు, గైడెన్స్ ఇస్తారు. సో అలా కాకుండా గుడ్డిగా నమ్మకూడదు. సో మరి అలాంటి గైడెన్స్ ద్వారా అందుతున్న పాఠశాల మనకి శ్రీచంద్ర పాఠశాల అని చెప్పేసి మరి చెప్పక తప్పదు. ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ ఇక్కడ పాఠశాలలో మీ పిల్లలు ఒక దరిదాపుగా ఎనిమిది గంటలు ఉంటారు మా దగ్గర. ఎనిమిది గంటల మీ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారని మీరు గమనించాలి. మిగతా మిగతా సమయం అంతా కూడా మీ దగ్గరే ఉంటుంది, మీ ఒళ్ళోనే ఉంటుంది, మీ ఇంట్లోనే ఉంటుంది. సో ఇంటికి వచ్చిన తర్వాత మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది గమనించాలి. ఇక్కడ ఏంటంటే first parents is the first teachers of the children. మీరే టీచర్లు మీ మీ పిల్లలకి. మీరు ఎలా ఉంటే మీ పిల్లలు అలా తయారవుతారు. కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు పిల్లల్ని ఎలా కేర్ తీసుకోవాలి, ఎలా గైడ్ చేయాలి అనేది గమనించండి. పాఠశాలలో ఇచ్చినటువంటి హోంవర్క్ సరిగ్గా చేస్తున్నారా లేదా, ఈరోజు టీచర్ ఎలా చెప్పారు, ఎలాంటి పాఠాలు బోధించడం జరిగింది, దానికి నీ వర్క్ ఏంటిది, ఏం చేయాలి, ఏం చేస్తున్నావు అనేది గమనించాలి. దయచేసి మీ పనులలో ఉండేసి పిల్లల్ని నెగ్లెక్ట్ చేయకండి. మీకు మీరు అనుకుంటారు సార్, మేము ఇంత కష్టపడుతున్నాం కదా, మా పిల్లల కోసమే ఇలా కష్టపడుతున్నాం అని చెప్పేసి ఒక మాట రావచ్చు. అది కాదు. మీరు ఎంత సంపాదించినా వేస్ట్, మీ పిల్లలకు ఎన్ని కోట్లు ఇచ్చినా అది వేస్ట్. ఏమిస్తే బెస్ట్ అని అంటే కేవలం ఒక ఎడ్యుకేషన్ ఇస్తేనే బెస్ట్. అది క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలా. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మీ వైపు నుంచి మాకు సపోర్ట్ కావాలా, యాజమాన్యానికి సపోర్ట్ కావాలా, టీచర్లకు సపోర్ట్ కావాలా. ఇక్కడ అటు కుటుంబ పరంగా ఇటు ఎడ్యుకేషన్ పరంగా ఇద్దరం కలిస్తేనే మీ పిల్లలు మీరు అనుకున్న స్థాయిలో ఉండే అవకాశం ఉంటుంది. అలా ఉండడానికి దయచేసి మీ లెవెల్లో మీరు సహకరించాలా, సహకారం తీసుకోవాలా. అలా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మన పిల్లలు మనకు అనుకున్న స్థాయి కంటే ఒక మంచి స్థాయిలో ఉండే అవకాశం ఉంటుంది.
నవే డేస్లో పిల్లలు చూడండి, రకరకాల మీడియా ద్వారా, రకరకాల సామాజిక మాధ్యమం ద్వారా పిల్లలు అడిక్ట్ అయిపోతున్నారు ఫోన్లకి. ఒకటి అనొచ్చు, మా పాఠశాల సిబ్బంది ఫోన్ ద్వారా కూడా మేము హోంవర్క్ ఇస్తాం, ఫోన్ ద్వారా కూడా రకరకాల వర్క్ ఇస్తాం. సో మనకి ఎట్లయినా కావాలంటే ఖచ్చితంగా ఫోన్ ద్వారా చూడాల్సింది. బట్ ఆ పిల్లోడు కాంటెంట్ చూస్తున్నాడా, ఇంకేదైనా చూస్తున్నాడా, వాట్సాప్ చూస్తున్నాడా, ఫేస్బుక్ చూస్తున్నాడా, ఇలాంటివి చూసుకోవాలా మీరు. సో ఖచ్చితంగా ఫోన్లు వాడుతున్న మంచి పనికి వాడేట్టుగా మీరు సపోర్ట్ చేయాలా, ఒక నిఘా పెట్టాలి, నిఘా పెట్టి గమనిస్తూ ఉండాలి. సో మరి అలాంటి నిఘా పెట్టి ఒక మంచి భావి భారత పౌరులను తయారు చేయడానికి మీ వంతు మాకు సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ, మా సహకారం, మా యాజమాన్య సహకారం, డిపార్ట్మెంట్ సహకారం తీసుకొని మనకి ఆర్మూర్ ఏరియాలో ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్ తయారు చేయడానికి మన అందరం కలిసి ముందుకెళ్దామని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇందాక మనకి రవి గారు చెప్పడం జరిగింది, గతంలో ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తూ ఒక మంచి జీపీఏ సాధించడం జరిగిందని చెప్పి జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్ ఏదైతే ఉందో, మీ వర్క్ ఏదైతుందో, మీ ఎఫిషియన్సీ ఏదైతుందో, సో మనకి అవుట్పుట్లో పిల్లల యొక్క రిజల్ట్ ద్వారా మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి హార్డ్ వర్క్ ఇలాగే కొనసాగిస్తారని చెప్పేసి మనకి పేరెంట్స్ యొక్క మనసుని ఇలాగే దోచుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
It's a great opportunity. Thank you, sir, for your speech on this day.
ఉండాలి. ఇవి రెగ్యులర్గా జరుగుతున్నాయి. చాలామంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, అబ్బాయిల జీవితాలు కూడా నాశనం అయిపోతున్నాయి. చట్టాలు అయితే తేలికగా ఉండవు పనిష్మెంట్. ఒక్కసారి కోర్టు మెట్లెక్కిన తర్వాత ఇలాంటి కేసుల్లో అటు ఆడపిల్లలు ఇటు మగపిల్లలు ఇద్దరు కూడా బాధపడాల్సిన పరిస్థితి. రెండు వైపు కుటుంబాలు బాధపడతాయి. వాళ్ళకి యాక్చువల్గా ఏమీ తెలియదు ఆ ఏజ్లో. మనం ఈ రోజున్న సొసైటీ అలా ఉన్నది, సినిమాలు అలానే ఉన్నాయి, అన్నిట్లోనూ ప్రేమించడమే చూపిస్తుంది. ఒక చదువు సంధ్య లేకుండా చిన్న చిన్న పనులు చేసేసుకునే వాళ్ళు ఒక బైక్ వేసుకుని తిరిగితే అది ఫ్యాషన్ అనుకునేటట్లు ఉన్నది రోజులు. అంటే చాలా బాగా చదువుకున్న అమ్మాయిలు కూడా అలానే పడిపోతున్నారు, అదేదో పూరి జగన్నాథ్ సినిమాలో చెప్పినట్టు. సో ఖచ్చితంగా మీరైతే కేర్ఫుల్గా ఉండండి. వాళ్ళ చేతిలో ఫోన్లు ఉన్నప్పుడు ఎవరెవరికి మెసేజెస్ చేస్తున్నారు, అది ఫ్రెండ్సే అవ్వచ్చు, కానీ ఎలాంటి మెసేజెస్ వెళ్తున్నాయి, వాళ్ళు సోషల్ మీడియా యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు. ఇంకొకటి, ఈ ఏజ్లో ఫేస్బుక్లు ట్విట్టర్లు చూడాల్సిన అవసరం లేదు. కానీ చాలామంది పిల్లలకి అకౌంట్స్ ఓపెన్ ఉన్నాయి, టెన్త్ క్లాస్కి ముందే ఉంటున్నాయి. సిక్స్త్ క్లాస్ నుంచి చాలామందికి Facebook, Twitter, Instagram, different different types of social మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. అంటే ఎట్లా ఉందంటే followers, I think most of the people think నాకు ఒక వన్ వన్ ఇంతమంది ఫాలోయర్స్ ఉంటే క్రేజీ, దానికోసం ఏదైనా చేసేస్తున్నారు.
అవి అందరికీ వర్కౌట్ అవ్వవు, అన్నిసార్లు కరెక్ట్గా కూడా ఉండవు. ఆ ఇన్స్టాగ్రామ్ తీసుకున్నప్పుడు ఇలాంటివన్నీ పరిచయాలు అవుతాయి, అవి వేరే విధంగా దారితీస్తున్నాయి. నేను ఇప్పుడు నాకైతే ఎలాంటి అకౌంట్స్ లేవు ఈ రోజుకి కూడా. No Facebook, no Twitter, no Instagram. నేను అసలు యూజ్ చేయాల్సిన అవసరం ఎందుకుందో కూడా నాకు ఇప్పటికీ అర్థం కాదు. అవన్నీ అందరితో పరిచయాలు అవసరం లేదు కదా. మనకి కావాల్సిన పరిచయాలు మనకి ఫోన్లో ఉంటాయి, నెంబర్స్ ఉంటుంది, మాట్లాడవచ్చు. ముక్కు మొహం తెలియని వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ అనే పేరుతో పరిచయాలు పెంచేసుకోవాల్సిన అవసరం లేదు. సో మీరు ఒకసారి చూసుకోండి, ఈ ఏజ్ పిల్లలకి ఖచ్చితంగా ఇలాంటివన్నీ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్, మగపిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు ఎక్కువగా చూస్తున్నది చాలామంది పేరెంట్స్ బైక్ డ్రైవింగ్ ఎలో చేస్తున్నారు. యాక్చువల్లీ మీ పిల్లలందరూ మైనర్స్. పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతారంటే, మా బాబు చాలా బాగా డ్రైవ్ చేస్తున్నాడు, సూపర్ వాడు, అదేదో పెద్ద గొప్ప సాధించేసినట్టు ఫీల్ అయిపోతుంటారు. వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, రోడ్డు మీద వెళ్తాడు, ఎవరినో ఒకరిని గుద్దేస్తాడు, లేదా డ్రైవింగ్ అంత ఎక్సలెంట్గా రాదు కనుక వాడిని ఇంకేదైనా గుద్దేయచ్చు. అప్పుడు ఏమవుతుందో ఆలోచించారా ఒక నిమిషం? డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఒకటి పెట్టారు. ఎందుకు పెట్టారు? పద్దెనిమిది సంవత్సరాలు వయసు నిండినాక, మేజర్స్ అయిన తర్వాతనే వాళ్ళని ఎలో చేయాలి, వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి, అప్పుడు డ్రైవ్ చేయాలి అనేది. సో ఖచ్చితంగా మీరందరూ కూడా అవన్నీ ఫాలో అప్ అయితే చేయండి, ఓకేనా? నేను అంటే మిగతా పిల్లల కోసము స్టూడెంట్స్తో మాట్లాడడానికి అనేది నాకు ఇంపార్టెంట్ కాదు. యాక్చువల్లీ నేను స్కూల్కి వచ్చాను కనుక వాళ్ళు అనుకోవచ్చు మా స్కూల్ స్కూల్ గురించి కాకుండా ఇవన్నీ చెప్తున్నారు అనేది. నాకు society important first of all. సొసైటీలో పేరెంట్స్కి చేంజ్ రావాలి. మీ యాన్యువల్ డేని నేను నా పర్సనల్ యూస్కి వాడుకున్నాను, like legal awareness, whatever it may be. అంటే నేను ఇది సొసైటీకి నాకు ఇంతమంది పేరెంట్స్ అయితే నాకు మళ్ళీ కనిపించరు కనుక నేను కూడా ఇంత టైం అయితే తీసుకోను కనుక చెప్పాలనిపించింది. మీరు అందరూ హ్యాపీగా యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకునేటప్పుడు మా కోర్టులో జరిగే విషయాలు చెప్పడం అనేది మీకు కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు, కానీ నేనైతే వేరే విషయాలు చెప్పడానికన్నా కూడా నాకు ఇదే ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఒక్కళ్ళు ఏ ఒక్కళ్ళు ఇక్కడ విన్నవాళ్ళు వన్ ఆర్ టూ పర్సన్స్ లైఫ్లో ఇవి కనీసం విని జాగ్రత్త పడ్డా వాళ్ళ లైఫ్ కరెక్ట్గా ఉన్నా I feel happy. ఉన్నారు, I feel so happy మీ అందరినీ చూడడానికి. నాకు కూడా మా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. మీ అందరూ బాగా చదువుకోవాలి, లైఫ్లో మీరందరూ బాగా సెటిల్ అవ్వాలి. ఎడ్యుకేషన్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఎంత బాగా చదువుకుంటే మీరు లైఫ్లో అంత సెటిల్ అవుతారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా మీరందరూ కూడా మంచి మంచి పొజిషన్లో సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఇక్కడ ఉన్న టీచర్స్ పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు మోరల్స్ కూడా నేర్పించండి. I think నేర్పిస్తారని అనుకుంటున్నాను. అంటే మనం ఓన్లీ వన్ టూ త్రీ పందాల్లో కాకుండా మనకి లైఫ్లో ఒకప్పుడు ఏంటంటే స్కూల్లో టీచర్స్ అంటే ఎవ్రీథింగ్ మంచి ఇచ్చాడు ఎవ్రీథింగ్ కూడా. ఇప్పుడు మనకి ఎడ్యుకేషన్ అనేది మ్యాక్సిమం పోటీ అయిపోయింది. అంటే ఆ స్కూలు ఈ స్కూల్తో పోటీ పడ్డం అనేది పోటీ. అది కాకుండా మనకి పర్సనల్గా టీచర్ అనేవాళ్ళు పిల్లల్లో నుంచి ఒక స్పెషల్గా వాళ్ళు ఒక మోరల్స్ సొసైటీకి రేపు యూస్ఫుల్గా ఉండేలా తీర్చిదిద్దే వాళ్ళు అనేది టీచర్సే ఉంటారు. So thank you madam.
नायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। वृद्धि सिद्धि वृद्धि होती हाँ तेरे ही आने से। हम तेरी राहों पे चलते, हम नहीं रुकने वाले।
मेरा देवा देवों का देवता, देवा देवों का देवता, रुकने ना सके झुकने ना देवा।
Te encanta la música, te toca, toca, toca. Toca, toca, toca. Te encanta la música, te toca, toca, toca.
Ninja, listen to
Nim speak min fur.